Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో సర్వీస్ పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లు ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవలసి ఉంటుంది. అయితే ఈ లైఫ్ సర్టిఫికేట్ అనేది సమర్పించే క్రమంలో ఎవరికైనా కూడా ఇబ్బందులు అనేటివి ఉన్నట్లయితే ఎలా సమర్పించాలి, ఆ సమర్పించేదానికి ఎవరు సహాయపడతారు, వారి యొక్క ఫోన్ నెంబర్లు కానీ, అదేవిధంగా ఈజీగా ఎలా సమర్పించాలి అనే విషయం గురించి ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఆ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే క్రమంలో మొదటగా మీరు ఎస్టీఓ ఆఫీస్ దగ్గర కనుక వెళ్ళగలిగినట్లయితే ఆధార్ కార్డు మరియు PPO number, PPO ID, CFMS ఐడితో ఏ సబ్ ట్రెజరీలోనైనా కూడా బయోమెట్రిక్ ద్వారా ఉచితంగా ఆన్లైన్లో లైఫ్ సర్టిఫికేట్ను ఇవ్వవచ్చును. వారు రసీదు కూడా ఇవ్వటం జరుగుతుంది. అలా కాకుండా ఎస్టీఓ దగ్గరికి పోలేనటువంటి క్రమంలో అలాంటి సందర్భంలో సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ద్వారా cfmsap.gov.inలో లాగిన్ అయ్యి బయోమెట్రిక్ డివైస్తో లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చును. అలా కూడా మనకి ఆన్లైన్లో సమర్పించేటటువంటి ఇది మనకు రాలేదు అనుకున్నప్పుడు ఏ ఆధార్ సెంటర్లోనైనా కానీ, ఏ మీ సేవలో సెంటర్లో అయినా కానీ కొంత నామినల్ ఫీజు ఉంటుంది. ఆ ఫీజుతో ఆన్లైన్లో లైఫ్ సర్టిఫికేట్ను ఇవ్వవచ్చు. అలా కాకుండా మీకు పెన్షనర్ అసోసియేషన్ ఆఫీస్ ఏదైనా దగ్గరలో కనుక ఉన్నట్లయితే అక్కడ జీవన ప్రమాణ పత్రం అనేది ఆన్లైన్లో ఇవ్వవచ్చు. ఈ జీవన ప్రమాణ పత్రము మీ ఆండ్రాయిడ్ ఫోన్లోనే ఫేస్ రీడ్ యాప్ ఉపయోగించి కూడా ఆన్లైన్లో సమర్పించవచ్చు. అలా కాకుండా విదేశాల్లో కానీ ఇతర స్టేట్స్లో కానీ ఉన్నటువంటి వారు ఆండ్రాయిడ్ ఫోన్లో ఫేస్ యాప్తో ఆన్లైన్లో లైఫ్ సర్టిఫికేట్ను ఇవ్వవచ్చు. ఒకవేళ విదేశాల్లో ఉన్నవారు లేదా ఇతర స్టేట్లో ఉన్నవారు ఆన్లైన్లో కాకుండా మాన్యువల్లో ఇవ్వాలనుకుంటే మీరు సంతకం చేసినటువంటి ఆ అప్లికేషన్ని మీరు ఫ్యాక్స్ ద్వారా ఏపీలోని బంధువుల ద్వారా గెజిటెడ్ సైన్ చేయించి ఎస్టీఓ ఆఫీస్లో కూడా ఇవ్వవచ్చు. అలా కాకుండా హైదరాబాదు మరియు బెంగళూరులో నివసించేటటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లు ఎవరైనా కూడా ఉన్నట్లయితే వారికి ఈ క్రింది సెంటర్ల ద్వారా మీ యొక్క డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించవచ్చును. వాటి యొక్క అడ్రస్ని ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. హైదరాబాద్లో ఉండే పెన్షనర్లు ఎవరైనా కూడా, అంటే ఏపీ పెన్షనర్లు ఎవరైనా హైదరాబాద్లో నివసిస్తున్నట్లయితే వారు ఇప్పుడు చెప్పబోయేటటువంటి అడ్రస్లలో ఎక్కడైనా కూడా సమర్పించవచ్చు. మొదటి address A Naveen, star net communication, shop number C11, Radhakrishna residency, KPHB colony, near Bank of Maharashtra, Hyderabad 50017. Cell number 9866110123.
హైదరాబాద్లోని ఇంకొక address Shri Gangadhar, shop number 17, block number M-2, Sai stationery, opposite district treasury office, Nampally, Hyderabad 50020. Cell number 9985511848. ఇంకొక నెంబర్ హైదరాబాద్కు సంబంధించి M Vijay Kumar, flat number G25, B block, Begonia homes, near tennis academy, Alakapuri township, Puppalaguda, Hyderabad 500089. Mobile number 9885155086. హైదరాబాద్లోని ఇంకొక address A-1 online service, shop number 4, block number MS Manoranjan complex, Gandhi Bhavan metro station, pillar number A-1 307, Nampally, Hyderabad. Cell number 8008343888. ఇక బెంగళూరులో నివసించేటటువంటి ఏపీ పెన్షనర్లు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఈ క్రింది అడ్రస్సులకి సంప్రదించి లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చు. మొదటి address A Rangaswamy, cell number 09844489389, Bengaluru. అదేవిధంగా Irish only, he will come to your house, Shri Nageswararao, Panduranga Sahyadri layout, Bengaluru. Cell number 9848890543. ఇంకొక అడ్రస్సు బెంగళూరుకు సంబంధించి the xerox house, number 2/3, Navodaya Nagar, MV complex, JP Nagar, 7th phase, near Union Bank, Bengaluru 78. Cell number 990030077. బెంగళూరుకు సంబంధించి ఇంకొక address Shri K Subbarao, 17th ground floor, only finger ప్రింట్కి సంబంధించి మాత్రమే ఇది. Saikrishna Nivas, Ramesh Kumar road, oil mill road, second right, Bengaluru 560084. వీరి యొక్క సెల్ నెంబరు 9052908113. ఇవన్నీ కూడా మీరు ఈ బెంగళూరు కానీ హైదరాబాద్లో నివసించేటటువంటి వారు ఇప్పుడు నేను చెప్పినటువంటి అడ్రస్లను కనుక సంప్రదించినట్లయితే మీరు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవచ్చు.